Thank you C M sir, thank you Lokesh sir. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం. రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేసిన నేపథ్యంలో శనివారం స్థానిక శాసనసభ్యుడు అయితాబత్తుల ఆనందరావు పట్టణంలో thank you CM sir కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో అమలాపురం పర్యటనకు విచ్చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలాపురానికి డిగ్రీ కాలేజ్ మంజూరు చేస్తానని ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని అన్నారు. డిగ్రీ కాలేజ్ మంజూరు కావడంతో ఉన్నత చదువులు చదువుకోవాలని ఆశించే పేద విద్యార్థుల కల నెరవేరుతుందని ఆయన పేర్కొన్నారు. అమలాపురానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్లకు ఆనందరావు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ సీఎం, డిప్యూటీ సీఎం మరియు శాసనసభ్యుడు ఆనందరావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
లేకపోతే ఈరోజు ఇద్దరు ముగ్గురిని ఈ కాలేజీ వారం రోజుల్లో అడ్మిషన్ ప్రారంభమవుతాయి. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, పెద్దలందరికీ చెప్తున్నాను, ఈ కాలేజీ అడ్మిషన్లకి మీ అందరూ ఇప్పటి నుంచే ప్రచారం చేయాలి. అమలాపురం కేంద్రంలో మనము మన విద్యార్థిని విద్యార్థులు మరి ముఖ్యంగా అన్ని కులాల్లో ఉన్న పేద విద్యార్థులు డిగ్రీ చదవాలంటే ప్రైవేట్ కాలేజీలకు వెళ్ళి మీ అందరికీ తెలిసేది ఏంటంటే ఈ కాలేజీ తాత్కాలికంగా ఈ కాలేజీని పేరూరు హై స్కూల్లో మనం ముందుగా ప్రారంభిస్తున్నాం.
విజయ్ విజయ్ లేగు, విజయ్ లేగు, రాజా లేగు, రాజా.
పేరూరు హై స్కూల్లో స్థలం ఉంది, అక్కడ పెట్టి భవిష్యత్తులో అక్కడ హాస్టల్స్ కూడా కట్టబోతున్నాం.
జ్యోతి, మాది చల్లపల్లి. డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. డిప్యూటీ సీఎం కూడా కృతజ్ఞతలు. ఇంకా ఫ్రీ బస్ వేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. మీ పథకం వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సీఎం గారికి కూడా.
ఎవరు మాట్లాడకండి. ఇంకా కూడా డిగ్రీ కాలేజీ లేక మినిమం ముప్పై వేల నుంచి మ్యాక్సిమం యాభై వేలు ఫీజు కడితే తప్ప డిగ్రీ కాలేజీ లేదు. నేను ముందు మాట్లాడు, మీరు అయితే అమ్మాయి ముందు ఇంకా అడగలేకుండా. కాబట్టి డిగ్రీ డిగ్రీ చదవడానికి ఇబ్బంది పడుతున్నారండి. చాలా మంది చదువు మానేస్తున్నారు ఇంటర్మీడియట్ తర్వాత. డిగ్రీ కాలేజీ డిగ్రీ కాలేజీ మంజూరు చేసినందుకు మంజూరు చేశారు. ఈ కాలేజీ రెండు మూడు రోజుల్లో admission. C M sir, C M sir, C M sir, C M sir, Lokesh sir, Lokesh sir, C M sir, C M sir.
జ్యోతి, మాది చల్లపల్లి. డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. డిప్యూటీ సీఎం కూడా కృతజ్ఞతలు. ఇంకా ఫ్రీ బస్ వేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. మీ పథకం వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సీఎం గారికి కూడా.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రమైన అమలాపురంలో జిల్లా కేంద్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇదే ప్రాంతంలో సభ పెట్టి ఈ ప్రాంతానికి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసి సంవత్సరం తిరగకుండానే ప్రభుత్వ కాలేజీని మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్, ఏదైతే పేద విద్యార్థులు డిగ్రీ కాలేజీ లేకపోవడం వల్ల ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆపేస్తున్నారో, భవిష్యత్తులో అలాంటి వారందరూ కూడా వేల మంది ప్రభుత్వ కళాశాలలో డిగ్రీ చదివి ఉద్యోగాలకు వెళ్ళడానికి అవకాశం కల్పించారు సార్. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క వరం ఏదైతే కోనసీమకు ఉందో ఇది భవిష్యత్తులో వేలాది మంది పేద విద్యార్థుల జీవితంలో ఉద్యోగాలు రప్పిస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ఉన్నాను. అమలాపురం నియోజకవర్గంలో ఎన్ని సంవత్సరాల శతాబ్దాలుగా ఉన్నటువంటి కాలంలో ఎవరో చేయలేనటువంటి ప- పనిని అమలాపురం శాసనసభ్యులు, అభివృద్ధికి ప్రదాత, మారుపేరైనటువంటి అయితాబత్తుల ఆనందరావు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ కాలేజీని ఏర్పాటు చేయాలనే కలని ఆయన పూర్తిగా ఇవాళ నెరవేర్చారని చెప్పడానికి, మరి అలా నెరవేర్చడానికి సహాయపడినటువంటి మంత్రి నారా లోకేష్ గారికి మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు పద్నాలుగు నెలల కాలం అయితే వస్తూ వస్తుంది. ఈ పద్నాలుగు నెలల కాలంలో కూడా జనం చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి అంటే అమలాపురం, అమలాపురం అంటే ఆనందరావు గారు అనే నినాదంతో ఇవాళ ఉన్నారు. అలా అదే విధంగా ఇవాళ పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఇవాళ కళ్ళల్లో ఆనందాన్ని చూడటమే తన ధ్యేయంగా భావించి ఆనందరావు గారు ప్రభుత్వ డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయాలనే ఆనందం ఆయన సంతోషంతో ఉన్నారు. ఈ రోజు మరి నారా లోకేష్ గారు మన మంత్రివర్యులు ప్రకటించడంతో చాలా ఆనందంగా ఉన్నారు. మరి ప్రభుత్వ పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ కాలేజీ వచ్చింది, మాకు కొన్ని సమస్యలు తీరుతాయన్నటువంటి ఆనందంతో స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి సంబరాలు జరుపుకోవడం కూడా జరిగింది.